హాయ్ అందరికీ, మీరు ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసుంటారు. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం వీడియోస్ షార్ట్స్ తీస్తూ ఉంటాం కదా, YouTube షార్ట్స్ అనేవి మనకి ఎక్కువ views రావాలంటే మనం ఏం చేయాలి? మీకు అందరికీ చాలామందికి మాకు 10 మంది వస్తున్నారు, మాకు 40 మంది వస్తున్నారు, మాకు 50 మంది వస్తున్నారు, అంతే వస్తున్నారు, కానీ మా ఛానల్ అయితే గ్రోత్ లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అని చెప్పి చాలామందికి డౌట్ ఉంటుంది కదా. మీ డౌట్లన్నీ ఫుల్గా క్లారిఫై చేస్తాను. చాలా ఈజీగా మీ సబ్స్క్రైబర్స్ని పెంచుకోవచ్చు, మీ వ్యూస్ని పెంచుకోవచ్చు, నెక్స్ట్ మీ మానిటైజేషన్కి మీరు త్వరగా రీచ్ అవ్వచ్చు. ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. నేను ఎలా చేస్తున్నాను అనేది కూడా మీకు వీడియోతో సహా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఫస్ట్ ఏంటంటే, కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఛానల్, మీరు కుకింగ్ వీడియో అనుకోండి, కుకింగ్ వీడియోతో స్టార్ట్ చేస్తారు, మీ కిచెన్లో వీడియో తీసుకుంటూ ఉంటారు. మనకి YouTube లో ప్లస్ సింబల్ ఉంటుంది కదా, ఆ ప్లస్ సింబల్ని క్లిక్ చేసి దాంట్లో అప్లోడ్ చేస్తారనమాట. సో అది కాదు ప్రాసెస్ అనేది. మీరు కనుక త్వరగా గ్రోత్ రావాలి అనుకుంటే నేను చిన్న చిన్న టిప్స్ చెప్తాను. ఈ టిప్స్ అయితే పాటించండి. నాకైతే ఇంతకుముందు అస్సలు తెలియదు, నేను కూడా కొన్ని టెక్ ఛానల్స్ చూసి నేను తెలుసుకున్నాను అనమాట. నాకు అలా చేయడం వల్ల నా గ్రోత్ అనేది రోజుకి ఒక 10 మెంబర్స్ 20 మెంబర్స్ అలా అలా పెరగడం స్టార్ట్ అయ్యింది. స్టార్టింగ్లో నాకు ఒక 10 డేస్కు ఒకళ్ళిద్దరు subscribers పెరగడం, views అనేవి కొంచెం 200 అని 100 అని అలా రావడం జరిగేది. కానీ ఇప్పుడు నా ఛానల్లో మీరు ఆల్రెడీ చూస్తూ ఉండుంటారు, నా ఛానల్లో షార్ట్స్కి థౌజండ్స్లో views వస్తున్నాయి. దానికి కారణం ఏంటనేది కూడా నేను ఈ దీంట్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అస్సలు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా చూడండి. ఫస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please like and subscribe to my channel. ఇంకా లేట్ చేయకుండా, సుత్తి లేకుండా మనం ఈజీగా ఎలాగా అనేది వీడియోలో తెలుసుకుందాము, అస్సలు మిస్ అవ్వద్దు. సో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత. చాలా చాలా ఈజీ tricks అనేవి దీంట్లో ఉంటాయి. మీరు అనేది కంపల్సరీగా, నేను షూర్ కంపల్సరీగా మీకు సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతారు, views అనేవి కూడా పెరుగుతాయి. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒకసారి చూసేయండి. మొత్తం నేను వీడియో తీసాను, నా ఫోన్లో నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మొత్తం వీడియో తీసాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఆ వీడియో దీంతో పాటు నేను అప్లోడ్ చేస్తాను, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. సో లేట్ చేయకుండా ఆ వీడియో అయితే ఇప్పుడు మనం చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం YouTube అయితే ఆన్ చేసేసుకుందాము. ఇక్కడ మీకు షార్ట్స్ అనేవి ఆన్ చేయండి. షార్ట్స్ అనేవి ప్లే అవుతూ ఉంటాయి కదా, ఈ షార్ట్ని చూసుకుంటూ ఉండండి. మనకి నచ్చింది ఏదైనా షార్ట్స్, సాంగ్స్ అవి వస్తూ ఉంటాయి కదా, ఆ సాంగ్స్ అయితే చూడండి. షార్ట్స్ అనేవి ఓపెన్ చేయండి, వీడియోస్ కాదు, ఓన్లీ షార్ట్స్ అనమాట. సో ఇలా షార్ట్స్లోకి మనకి దేనికైతే ఎక్కువ థౌజండ్స్లో views, మిలియన్స్లో views మనకు కనిపిస్తాయో దాన్ని అయితే ఓపెన్ చేద్దాం. ఇప్పుడు మనం నేనైతే ఆ వీడియో కోసం సెర్చ్ చేస్తున్నాను. సో ఒక సాంగ్ అయితే ఉంది చూడండి, ఈ సాంగ్ని మనం ఆన్ చేద్దాము. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి 150K views, 161K views, ఇలా ఎక్కువ views అయితే ఉన్నాయి కదా. సో ఇప్పుడు దీన్ని మనం యూజ్ this sound అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేద్దాము. సో కంటిన్యూ బటన్ క్లిక్ చేయండి, మనకు వెనకాల మ్యూట్ అయితే వస్తుంది సాంగ్. సో దీన్ని క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏ వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నామో ఆ వీడియోని ప్రెస్ చేయండి అనమాట. సపోజ్ ఇక్కడ నేను పానీపూరి అనే వీడియో చేశాను, ఆ పానీపూరి వీడియోని అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో దీన్ని అయితే నేను వీడియోని మ్యూట్ పెట్టేశాను ఫస్ట్, ఆ మ్యూట్ పెట్టేసి దీన్ని అప్లోడ్ చేస్తున్నాను. సో ప్రాసెసింగ్ అయితే అవుతుంది. ఈ టెక్నిక్స్ కనుక మీరు చూస్తే చాలా ఈజీగా మీకు views అనేవి పెరుగుతాయి. సో ఇప్పుడు ప్రాసెసింగ్ అయితే అవుతుంది కదా. సో ప్రాసెసింగ్ అయ్యింది. సో నెక్స్ట్ ఏం చేయాలంటే పైన చూడండి రెండు సింబల్స్ కనిపిస్తున్నాయి, పైన క్లిక్ చేయండి. ఇక్కడ your audio అంటే మీరు ఏదైనా మాటలు ఇచ్చుకుంటే దాన్ని 100% చేసుకుని ఉన్న సాంగ్ని లెస్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే ఆ సాంగ్ వచ్చినప్పుడు మీ వీడియో ప్లే అవుతుంది కానీ ఆ సాంగ్ వినిపించదు, మీ మాటలు మాత్రమే వినిపిస్తాయి. నెక్స్ట్ బ్యాక్ వచ్చేద్దాము. ఇక్కడ అప్లోడ్ అవుతుంది చూసారా, ఇక్కడ కింద యూ అని కనిపిస్తుంది కదా, అక్కడ ఆల్రెడీ అప్లోడ్ అవుతుంది. ఇలా అప్లోడ్ అయిన తర్వాత మళ్ళీ వైటీ స్టూడియో ఆన్ చేయండి. వైటీ స్టూడియో ఆన్ చేసిన తర్వాత కింద కాంటాక్ట్స్ ఉంది కదా, ఆ కాంటాక్ట్స్ని ఆన్ చేయండి. తర్వాత షార్ట్స్ పైన చూడండి ఆల్రెడీ డౌన్లోడ్ అవుతుంది కదా, దీంట్లో ఎడిట్ అనేది క్లిక్ చేయండి. ఎడిట్ క్లిక్ చేసి నెక్స్ట్ ఇక్కడ మనం ఏంటంటే పైన మార్చుకోవచ్చు అనమాట. ఇక్కడ పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, మనకి ఏది కావాలనేది అది పెట్టుకోవచ్చు. మనం పానీపూరిలో మొత్తం వీడియోలో ఒక ముక్క అయితే అక్కడ పెట్టుకోవచ్చు. సో ప్రస్తుతానికి నేను టైటిల్ అయితే ఇస్తున్నాను, పానీపూరి ప్రిపరేషన్ అని టైటిల్ ఇచ్చాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ కంపల్సరీగా చూడండి, ఇక్కడ మనం హ్యాష్ ఇచ్చి trending అని, కామెడీ అని, YouTube అని, YouTube షార్ట్స్ అని, వైరల్ అని మనం ఇక్కడ హ్యాష్ సింబల్ క్లిక్ చేసి ఇవన్నీ పెట్టినట్లయితేనే మనకి వీడియో అనేది ఎక్కువ మంది చూడడానికి ఉంటుందన్నమాట, వైరల్ అవ్వడానికి. సో ఇలా వైరల్ అని పెట్టేశాను కదా. ఇప్పుడు దీన్ని మొత్తం నేను కాపీ అయితే చేస్తున్నాను. దీన్ని మొత్తం కాపీ చేసేసి మనం సేమ్ టైటిల్లో ఏదైతే ఇచ్చామో డిస్క్రిప్షన్లో కూడా అదే ఇవ్వచ్చు. సో దీన్ని అయితే నేను కాపీ చేశాను. నెక్స్ట్ కింద యాడ్ డిస్క్రిప్షన్ ఉంది కదా, దీంట్లో కూడా అది యాడ్ చేశాను. నెక్స్ట్ సెట్ విజిబిలిటీ పబ్లిక్లో సెట్ చేసుకుని నేను డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నా ఎప్పుడైతే రిలీజ్ అవ్వాలని. సో ఇవాళ రిలీజ్ అవ్వాలని క్లిక్ చేశాను. టైం అయితే సెట్ చేసుకోండి, మీకు ఇది ఆల్రెడీ సెట్ చేయడం వచ్చిన వాళ్ళైతే చూడండి, టైం అయితే సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత కింద ట్యాగ్స్ ఉన్నాయి, ట్యాగ్స్ అనేవి కంపల్సరీగా ఇవ్వండి, మీ ఇష్టం. పానీపూరి ప్రిపరేషన్ అని, ఫుడ్ అని, మీ ఛానల్ నేమ్ అని, trending అని, YouTube viral, YouTube shorts, Telugu shorts, ఎవరైతే ఏది ఇష్టపడి క్లిక్ చేశారంటే అది ఓపెన్ చేయగానే మీ వీడియో వచ్చేసేలాగా మీరు ట్యాగ్స్ అయితే ఇచ్చుకోండి. సో ఇక్కడ నేను ట్యాగ్స్ ఇస్తున్నా చూడండి, నా ఛానల్ నేమ్ ఇచ్చాను, trending అని, వైరల్, ఫుడ్, ఫుడ్డీ, పానీపూరి అని, కుకింగ్ అని, నెక్స్ట్ ఇలాంటివన్నీ మనం ట్యాగ్స్ అయితే ఇచ్చుకోవచ్చు.
తెలుగులో కూడా ఇవ్వండి, అలానే ఇంగ్లీష్లో కూడా ఇవ్వండి. కొంతమంది తెలుగులో టైప్ చేస్తారు, కొంతమంది ఇంగ్లీష్లో టైప్ చేస్తారు కదా మనవి ఓపెన్ అవ్వడం కోసం. సో viral videos అని, YouTube shorts అని, YouTube videos అని ఇవన్నీ నేనైతే క్లిక్ చేసేసాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ వచ్చేసి సేవ్ ఆప్షన్ ఉంది కదా, సేవ్ అయితే చేసేద్దాం. సేవ్ చేసేస్తే ఇది మనం పెట్టిన టైంకి ఓపెన్ అవుతుంది. ఆల్రెడీ ప్రాసెసింగ్ జరుగుతుంది. ఇది మనం పెట్టిన టైంకి ఓపెన్ అవుతుంది. అలా ఓపెన్ చేసుకుంటే కనుక ఈజీగా మనకి వైరల్ అనేది అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం మనము సాంగ్ ఎలా పెట్టుకోవాలనేది. ఇప్పుడు షార్ట్స్ ఉన్నాయి కదా, సేమ్ అదే షార్ట్స్ని క్లిక్ చేసి సాంగ్స్ అనేవి ఎలా పెట్టుకోవాలి, ఎలా యాడ్ చేయాలని చూద్దాం. ఏ సాంగ్ పడితే ఆ సాంగ్ పెట్టుకోవద్దు, ఎక్కువ views ఉన్న సాంగే పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, దీనికి views ఎక్కువ లేవు చూడండి, హండ్రెడ్స్లోనే ఉన్నాయి views. ఇలాంటి ఛానల్లో కనుక మీరు వీడియో, ఇలాంటి మ్యూజిక్కి మీరు వీడియో పెట్టారంటే మీవి కూడా హండ్రెడ్స్లోనే వస్తాయి. సో అవి వద్దు మనకి. ఇంకా చూద్దాము షార్ట్స్ ఏమున్నాయి అనేది, వైరల్ అయిన సాంగ్స్ ఏమున్నాయి, లేకపోతే వైరల్ అయిన డైలాగ్స్ ఏమున్నాయి అనేది చూద్దాము. సో ఒక సాంగ్ అయితే వైరల్ అవుతుంది అనిపిస్తుంది. చూడండి, ఇది మిలియన్స్లో ఉంది చూసారా, 3.2 మిలియన్స్, 3K, 4K, 10K ఇలా ఉంది కదా. దీన్ని యూజ్ చేద్దాం మనం, యూజ్ ఆడియో అని చెప్పి చూద్దాం కదా. ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో మనం ఇందాక పానీపూరిది పెట్టాం కదా, ఇప్పుడు కూడా అది పానీపూరిది ఇప్పుడు కూడా పెట్టేసి మనం దాన్ని ఎలాగా మనం మన వాయిస్ని మ్యూట్ చేసి సాంగ్ అనేది ఎలా యాడ్ చేయాలనేది చూపిస్తాను. సో ఒక పానీపూరి దగ్గర తీసుకున్నా నేను. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని అయితే నేను పానీపూరి వీడియోని ప్రాసెసింగ్ అయితే జరుగుతుంది, ఇది క్లిక్ చేశాను. సో ప్రతి వీడియోకి మనకి ప్రాసెసింగ్కి ఇలాగా 5 సెకండ్స్ 4 సెకండ్స్ టైం పడుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పైన ఇలా 2 సింబల్స్ కనిపిస్తున్నాయి కదా, దాన్నే క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియో, మన ఆడియో అనేది మ్యూట్లో పెట్టాలి. నెక్స్ట్ ఏంటంటే సాంగ్ అనేది 100% ఉంది కదా, 100%లోనే ఉంచేసేయాలి. ఇప్పుడు మనకు సాంగ్ మాత్రమే ప్లే అవుతుంది, మన నాయిస్ ప్లే అవ్వదు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనం దీనికి క్యాప్షన్ ఇచ్చుకోవచ్చు పైన పానీపూరి ప్రిపరేషన్ అని. సో అలా ఉంచుకున్న తర్వాత మనం దీన్ని అయితే నెక్స్ట్ క్లిక్ చేద్దాము. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సేమ్ ఇందాక ప్రాసెస్ ఎలా అయితే ఉందో ఆ ప్రాసెస్లోనే ఇక్కడ పైన ఏంటంటే టైటిల్ ఇద్దాము, టైటిల్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేద్దాము, టైము ఇవన్నీ సేవ్ చేద్దాం. నెక్స్ట్ అప్లోడ్ షార్ట్ అయితే క్లిక్ చేద్దాము. సో ఇది ఆల్రెడీ అప్లోడ్ అవుతుంది కదా, ఇదే ప్రాసెస్లో మీరు వీడియోస్ అనేవి చేయండి, కంపల్సరీ మీ వీడియోస్ సక్సెస్ అవుతాయి. ఇది ఈరోజు నా వీడియో అనమాట. మీకు చాలా క్లియర్గా అర్థమై ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు మాకు సబ్స్క్రైబర్స్ పెరిగారని చెప్తారు, views పెరిగాయని చెప్తారు. సో ఈ చిన్న చిన్న tricks యూస్ చేసి మీ సబ్స్క్రైబర్స్ని అయితే పెంచుకోండి, వ్యూస్ని అయితే పెంచుకోండి. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఫుల్గా చూడండి, కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్స్ అన్నిటికీ నేను ఆన్సర్ అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.